నమస్తే అందరికీ, T9 News కి స్వాగతం. వికారాబాద్ లో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ చేతుల మీదుగా ఇందిరమ్మ మహిళా శక్తి చీరలు పంచిపెట్టిండ్రు. వికారాబాద్ జిల్లా ధారూర్ మండలంలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ చేతుల మీదుగా ఇందిరమ్మ మహిళా శక్తి చీరలు పంచిపెట్టే ప్రోగ్రాం ఘనంగా జరిగింది. ఈ ప్రోగ్రాంలో జిల్లా కలెక్టర్లు, ప్రజా ప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సీనియర్ నేతలు, మహిళా సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. మహిళా సంఘాలకు ప్రభుత్వం తరపున చీరలు ఇవ్వడం ద్వారా మహిళా శక్తీకరణకు మార్గం చేసిండ్రు. గా వార్త చూసేండ్రి.
వికారాబాద్ జిల్లా ధారూర్ మండలంలో ఈ రోజు ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ మన గౌరవ స్పీకర్ గారు చేతుల మీదుగా ఈ రోజు ధారూర్ మండల్లో చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఇక్కడ పెద్ద ఎత్తున మన మహిళా సంఘాలు ఆధ్వర్యంలో కూడా చీరల పంపిణీ జరుగుతుంది, ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ చీరల పంపిణీలో భాగంగా మన వికారాబాద్ జిల్లా కలెక్టర్ సార్తో గారు మరియు ప్రజాప్రతినిధులు మరియు కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చీరల పంపిణీ కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి ఇక్కడ విజువల్స్ లో మనము పెద్ద ఎత్తున చూసే ప్రయత్నం చేద్దాం. మంచి తేలిక. అదేవిధంగా ఇక్కడ ఉన్న మన సార్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
లైవా?
లైవ్ కాదు,
అందరికీ నమస్కారం. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన గౌరవనీయులు పెద్దలు శాసన సభాపతి గారు ధారూర్ మండల కేంద్రంలో ఇందిరా మహిళా శక్తి చీరలు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ధారూర్ మండలంలోని ప్రజలు ఈ సమావేశ మందిరంలో ఈ యొక్క చీరల ప్రాశస్త్యాన్ని, ఇంపార్టెన్స్ ను తెలియజేయడం జరిగింది. మహిళా గ్రూప్లో సభ్యులైనా కాకుండా ప్రతి మహిళకు కూడా ఈ యొక్క చీరలని అందించడం జరుగుతుంది. ఇంటింటికి వచ్చిస్తారు. ప్రతి ఇంటికి వెళ్ళి అక్కడ ఫోటో తీసుకొని, క్యాప్చర్ తీసుకొని ఇంటింటికి వచ్చి మా సిబ్బంది ప్రతి ఇంటికి వచ్చి అక్కడే ఫోటో క్యాప్చర్ చేసుకొని పంపించడం జరుగుతుంది. ధన్యవాదాలు.
ఈ బతుకమ్మ చీరల కన్నా ఈ చీరలు చాలా క్వాలిటీగా ఉన్నాయి సార్.
ప్రజలు అదే అంటున్నారు, చాలా మంచి నాణ్యతతో ఉన్నాయి చీరలు ఇవి. సో, బాగా స్పందన బాగుంది. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారని ఫీడ్బ్యాక్ వస్తుంది. చాలా చీరలు బాగుంది.
18 సంవత్సరాలు మహిళలకు
ప్రతి మహిళకు తప్పనిసరిగా ఇవ్వడం జరుగుతుంది. సభ్యులైన ఆయన కాకుండా. Okay, thank you sir.
ముఖ్య అతిథిగా వచ్చిన మన జిల్లా కలెక్టర్ గౌరవనీయులు ప్రతీక్ జైన్ గారు, అదేవిధంగా మన జిల్లా ఎస్పీ గౌరవనీయులు నారాయణ రెడ్డి గారు, అడిషనల్ కలెక్టర్ సుధీర్ గారు, ఈడీ డిఆర్డిఏ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఎండిఓ గారు, మిగతా మండలానికి సంబంధించిన అధికారులు, ముఖ్యంగా ధారూర్ మండలానికి సంబంధించిన నాయకులు పేరు పేరున మాజీ జడ్పీటీసీ రామలింగ గారు, పెద్దలు ఇర్ఫాన్ రెడ్డి గారు, పెద్దలు హనుమంత్ రెడ్డి గారు, సంతోష్ గారు, మాన్సింగ్ గారు, పేరు పేరున అందరి పేరు. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళా సోదరులందరికీ నమస్కారాలు చేస్తూ, ఈ ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం ఎందుకు పెట్టుకున్నాడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ బర్త్డే ఉన్నది డిసెంబర్ 9వ తారీఖు. ఇందిరమ్మ పేరు మీద రాజ్యం నడుస్తున్నది కాబట్టి ఇందిరమ్మ పేరు మీద మంచి చీరలు ఇవ్వాలి మా అక్కచెల్లెళ్ళకన్న ఉద్దేశంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఇంతకుముందు సంతోష్ చెప్పినట్లు 10 సంవత్సరాలు పరిపాలన చేసిన ప్రభుత్వం ఏదైతే ఉండేనో బతుకమ్మ చీరలని ఇచ్చిండ్రు. మనం ఆ బతుకమ్మ చీరలు కట్టలేదు కూడా. పొలాల పందులు రాకుండా, నెమళ్ళు రాకుండా పొలాల కాడ పెట్టుకున్న సంగతి మనకు అందరికీ తెలుసు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పుడే కలెక్టర్ గారితో మాట్లాడితే మంచి చీర, చాలా మంచి క్వాలిటీ ఉన్నది సార్ చీర అని చెప్పి కట్టుకుంటే అన్న రేవంత్ అన్న ఇచ్చిండు, మా అన్న ఇచ్చిండు అనే దాంతో సంతోషపడి కట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది. మరి చీరలు ఈ కొంతమందికే కాదు, ప్రతి మహిళకు 18 దాటిన ప్రతి మహిళకు అందరికీ ఈ చీరలు అందరికీ ఇవ్వబడతాయి. కొంతమందికి ఇచ్చుడు, కొంతమందికి ఇవ్వకపోవడం కాకుండా 18 దాటిన ప్రతి మహిళా సోదరమణికి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం చేసింది. పండుగలకు, మన ఇళ్లలో జరిగే ఫంక్షన్లకు ఇంటి ఆడబిడ్డలకు చీర పెట్టడము మన ఆచారం. రాష్ట్ర మహిళలందరికీ ఒక అన్నగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మీకు బతుకమ్మ చీరలు పెడుతున్నారని అందరికీ చీరలు వస్తాయి. కానీ ఇవి ఇందిరమ్మ చీరలు, ఇవి ఇందిరమ్మ చీరలు. మరి ఈ చీరల నాణ్యత చాలా మంచిగుంది. వీటిని మా అక్క చెల్లెళ్ళు మంచి దీంతో కట్టుకోవాలని చెప్పే ఉద్దేశంతో మంచి క్వాలిటీ ఉన్న చీరలను తీసుకురావడం జరిగింది. ఇందిరమ్మ రాజ్యం అంటేనే పేదల రాజ్యం. ప్రధానమంత్రిగా ఇందిరమ్మ పేదల కోసం సంక్షేమ పథకాలను అమలు చేసింది. ఇందిరమ్మను ఆదర్శంగా తీసుకొని మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మహిళల కోసం అనేక పథకాలు తెస్తున్నారు. సమాజంలో సగభాగం ఉన్న మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందితే కుటుంబాలతో పాటు రాష్ట్రం, దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. మహిళ మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, పేదలకు 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ. మరి ఈ విధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా మహిళలకు పేరు మీదనే మంజూరు అవుతున్నాయి. రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలనే ప్రభుత్వ లక్ష్యం. అందుకే అనేక పథకాలు మహిళలకు ఇస్తున్నారు. మహిళా సంఘాల ద్వారా సోలార్ విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నారు. ఆర్టీసీ సంస్థకు అద్దె బస్సులు ఇప్పించడంలో, పెట్రోల్ పంపులు నిర్వహణ, ధాన్యం కొనుగోలు, రైస్ మిల్లుల ఏర్పాటు వంటి అనేక వ్యాపారాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇందిరా శక్తి క్యాంటీన్లు ఏర్పాటు, కళాశాలకు ఏకరూప దుస్తులు కుట్టడం వంటివి మహిళలకు ఇస్తున్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశంతో సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు మహిళలకు వడ్డీ లేకుండా రుణాలు అందిస్తున్నారు. స్వర్గీయ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కన్న కలలను రేవంత్ రెడ్డి గారు నిజం చేస్తున్నారు అన్నది ఇది వాస్తవం. మహిళలు చిన్న చిన్న వ్యాపారాలు చేసి ఆర్థికంగా ఎదగడంతో పాటు 10 మందికి ఉపాధి కల్పించాలి. మహిళా సంఘాల్లో ఉన్న సభ్యులు ప్రమాదవశాత్తు మరణిస్తే 10 లక్షల రూపాయలు బీమా అందుతుంది. అదే మహిళా సభ్యులు సాధారణంగా మరణిస్తే 2 లక్షల రూపాయల వరకు లోన్ బీమా మాఫీ అమ్మబడుతుంది. మహిళా స్వయం సహాయక సంఘాలకు రుణమాఫీలో భాగంగా వికారాబాద్ జిల్లాలో మొత్తము 32.70 కోట్ల రుణాల మాఫీ చేశారు. ఇందులో మన వికారాబాద్ నియోజకవర్గానికి చెందిన 2,987 సంఘాలు లోని 30,000 మంది మహిళలు
సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం. నమస్కారం సార్. మరి అదేవిధంగా అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు గౌరవనీయులు శ్రీ సుధీర్ సార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
గౌరవనీయులు ఎస్పీ సార్ గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. దయచేసి అందరూ సీటు కేటాయించబడింది, దయచేసి కూర్చోవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి డిఆర్డిఏ శ్రీ శ్రీనివాస్ సార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా ఆర్డీఓ వాసుచంద్ర గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పిఎసిఎస్ చైర్మన్, అదేవిధంగా తహసీల్దార్, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు, స్వయం సహాయక సంఘాల సభ్యులు, అదేవిధంగా వికారాబాద్ శాసనసభ్యులు వారికి మరికొద్ది క్షేపట్లో మరి సభా ప్రాంగణానికి విచ్చేస్తా ఉన్నారు. ఈ రెండు కనీసం కాదు సీరియల్ వస్తుంది మేడం. మరి అదేవిధంగా జిల్లా కలెక్టర్ గౌరవనీయులు శ్రీ ప్రతీక్ జైన్ ఐఏఎస్ గారికి, అదనపు కలెక్టర్ రెవెన్యూ గౌరవనీయులు శ్రీ లింగయ్య నాయక్ సార్ గారికి, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు గౌరవనీయులు శ్రీ సుధీర్ సార్ గారిని, అదేవిధంగా ధారూర్ మండల ప్రత్యేక అధికారి గౌరవనీయులు శ్రీమతి రాజేశ్వరి మేడం గారిని, అదేవిధంగా జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి డిఆర్డిఏ గౌరవనీయులు శ్రీ శ్రీనివాస్ గారికి.